Lands,
సరైన ఓనర్షిప్ డాక్యుమెంట్స్ ఉండవండి. ఇవన్నీ గ్రాబ్ చేసుకోవడానికి అవకాశం.
చుక్క భూములు, వక్ఫ్ ల్యాండ్లు, ఇంకా
endowment lands,
Government
adverse position ద్వారా వచ్చే ల్యాండ్స్ ఉంటాయి సార్. 15 సంవత్సరాలు నేను ప్రైవేట్ ల్యాండ్లో అబ్జెక్షన్ లేకుండా ఉంటే నాకు హక్కు వస్తుంది సార్.
దాన్ని ఏమంటాం? అడ్వర్స్.
Adverse possession.
స్వాధీన పత్రం ద్వారా రాసుకుంటారు సార్. గతంలో స్వాధీన పత్రం అని రాసేవాళ్ళు, ఆస్తి స్వాధీన పత్రం అని రాసుకున్నారు, రిజిస్ట్రేషన్ ఉండేది కాదు. వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు స్వాధీనంతో. ఇవన్నీ ఎఫెక్ట్ అవుతాయి.
గవర్నమెంట్ కూడా ఇచ్చేది పొజిషన్ సర్టిఫికేటేగా, అంతేగా.
సో మీరుంది ఇవన్నీ మలుచుకోవడానికి.
ప్రభుత్వం
చేసి వాళ్ళు తీసేసుకోవడానికి ల్యాండ్స్ తర్వాత అండి.
వాళ్ళు ఎవరి పేరు మీద రిజిస్టర్ చేస్తారు సార్. 2 సంవత్సరాలు ఎవరు మనం అబ్జెక్షన్ చేయం, కంక్లూజివ్ ప్రూఫ్ వాళ్ళకి ఇచ్చేస్తారు. ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వారికి ఇచ్చేస్తారు.
ఓకే, ఇప్పుడు ఉదాహరణకి వక్ఫ్ భూముల్ని ఆక్యుపై చేశారనుకుందాం.
చేద్దాం తర్వాత.
వక్ఫ్ భూములు ఆక్యుపై చేశారనుకుందాం, అది ఎలాగా వీళ్ళు తీసేసుకుంటారు ఇప్పుడు? అది
అబ్జెక్షన్ ఎవరు చేయరు కదా సార్. టైటిల్ ఉన్నా కూడా అబ్జెక్షన్ ఎవరు చేయరుగా, వీరే అబ్జెక్షన్ చేయకుండా మేనేజ్ చేస్తారు.
95 అండి. దానికి ముందు చాలామంది సేల్స్ జరిగిపోయినాయి. కానీ గతంలో ఎప్పుడో 40 ఏళ్ల క్రితం వక్ఫ్ భూమి అది. ఇప్పుడేం దాని ప్రకారంగా వాడు అఫీషియల్ గెజిట్లో వక్ఫ్ అనగానే వీడి అబ్జెక్షన్ తీసుకోరు, వక్ఫ్ కింద రాసేస్తారు. వీడు మనం 30-40 ఏళ్ళ నుంచి ఆ భూములు అనుభవించి ఇల్లు కట్టుకుని ఉంటుంటాడు. వాడు అప్పలేట్కి వెళ్ళమంటాడు, వాడు రిజెక్ట్ చేస్తాడు. అవకాశం ఉంది. ఇంకొకరికి నెక్స్ట్ ఇంకొకరికి ఇద్దాం, టైం లేదు.
Thank you sir.
janasenaparty అధ్యక్షులు pawankalyan గారు, మనోహర్ గారు, మిత్రులారా, ఈ చట్టం సరే నీతి ఆయోగ్ వాళ్ళు మనకు పంపించారు. ఒక ప్రణాళికా విభాగం నీతి ఆయోగ్ వాళ్ళు ఒక మోడల్ యాక్ట్ తయారు చేసి అన్ని రాష్ట్రాలకి పంపించారు. మన రాష్ట్రానికి కూడా పంపించారు. నీతి ఆయోగ్ ప్రణాళిక మన దగ్గరకు వచ్చిన తర్వాత అది జగన్ అన్నకు ఒక ఆలోచన వచ్చింది. నీతి ఆయోగ్ అనేటువంటిది ప్లానింగ్ కమిషన్ వాళ్ళు ఇదే యాక్ట్ని ఒక మోడల్ యాక్ట్ తయారు చేసి అన్ని రాష్ట్రాలకి పంపించారు.
అది మన రాష్ట్రానికి కూడా వచ్చింది. రాగానే ఈ జగనన్నకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఈ యాక్ట్ ప్రకారం ఒక రీసర్వే జరిగి, అంటే సెంట్రల్ గవర్నమెంటు ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ ఆ డిపార్ట్మెంట్ ద్వారా మొత్తం నేషన్ మొత్తాన్ని సర్వే చేయటానికి ఒక స్కీమ్ పెట్టింది. ఆ స్కీమ్ ద్వారా ఇక్కడికి వచ్చింది అది. అంటే ఇప్పుడు ఈ డబ్బులేమో వాళ్ళు ఇస్తారు, ఈయన రీసర్వే అని చెప్పి స్టార్ట్ చేసి ఈ సర్వేలో ఆయన కావాల్సింది ఏంటి అని అంటే శాశ్వత భూ హక్కు పథకం, జగనన్న శాశ్వత భూ హక్కు పథకం. అంటే మన భూమికి ఆయన పథకం, జగనన్న శాశ్వత భూ హక్కు పథకం. ఈ పథకంలో ఆయన చేసేది ఏంటని చెప్పేసి అంటే మన హక్కు పత్రాల మీద ఆయన బొమ్మ, మన భూమి మీద వేసే రాయి మీద ఆయన బొమ్మ. అంటే ఎక్కడ పట్టినా ఆయన బొమ్మ కనపడాల. అది ఆయన కనపడబోయేటువంటి ఉపయోగం ఈ చట్టంలో. నాకు అర్థమైంది చెప్తాం. ఇప్పుడు ఏం జరగబోతుందంటే ఈ చట్టం అనేది ఇది 19 డిసెంబర్లో 2019 డిసెంబర్లో ఇక్కడికి వచ్చింది. దాని వెంటనే 2020లో పార్లమెంట్లో పెట్టారు. రాష్ట్రపతి అసెంట్ కోసం 3 years delay అయింది. ఎందుకంటే కొన్ని కేంద్ర ప్రభుత్వం అంటే పార్లమెంట్లో చేసిన చట్టాల్లో రిపగ్నెంట్గా అంటే వ్యతిరేకంగా ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ ఏదన్నా చట్టం చేయాలంటే ఈ చట్టాన్ని రాష్ట్రపతి ఆమోదిస్తే తప్ప చెల్లదు. అందుకని రిజిస్ట్రేషన్ యాక్టు, తర్వాత స్పెసిఫిక్ రిలీఫ్ యాక్టు, తర్వాత ఈ లిమిటేషన్ యాక్టు, వీటిల్లో అమెండ్మెంట్స్ తీసుకొచ్చారు దీంట్లో. అందుకని ఇది రాష్ట్రపతి దగ్గరకు పోయింది. రాష్ట్రపతి ఆమోదం వచ్చేటప్పటికే నిన్నటి దాకా టైం పట్టింది, ఏది అక్టోబర్ 2023 దాకా. అందుకని ఏం చేశారు అని అంటే పట్టాదారు పాస్బుక్ యాక్ట్లో అమెండ్మెంట్స్ తీసుకొచ్చి రీసర్వే స్టార్ట్ చేసేసారు. ఇప్పుడు యాక్చువల్గా ఈ యాక్ట్ కింద ఏమేం చెయ్యాలో అవన్నీ ఇప్పుడు జరిగిపోతున్నాయి. ఏది రీసర్వే పేరుతోటి చాలా గ్రామాల్లో వీళ్ళ భూమి వాళ్ళకి రాస్తున్నారు, వాళ్ళ భూమికి వీళ్ళకి రాస్తున్నారు. లోకల్గా వాళ్ళు చెప్పినటువంటి ప్రకారం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నారు. మా గ్రీవెన్స్ ఏంటంటే, అడ్వకేట్స్గా మెయిన్గా మా గ్రీవెన్స్ ఏంటనంటే, హక్కు అనేది